హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ దీప్తి. ఈరోజు మన వీడియో వచ్చేసి మార్నింగ్ టైంలో అద్రిపోయే బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. ఈవినింగ్ టైంలో స్నాక్ కూడా 15 మినిట్స్లో కంప్లీట్ చేసుకోవచ్చండి. ఎవరైనా తినగలిగేలా ఉండే అటుకుల చూడని ఎలా చేసుకుంటే బాగుంటుందో క్లియర్గా చూపించబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా అటుకులను తీసుకోవాలి. అటుకులు వచ్చేసి సన్న అటుకులు తీసుకోకూడదు, దొడ్డు అటుకులు తీసుకోవాలి. అటుకుల చూడకి టేస్ట్ బాగుండాలంటే ఇలాంటి దొడ్డు అటుకులను మాత్రమే తీసుకోవాలి. అండ్ మనం ముందుగానే పచ్చిమిర్చి, ఆనియన్, లెమన్ కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత బౌల్లోకి అటుకులను తీసుకొని అటుకులలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అటుకులని అనేది కలుపుకోవాలి. చాలా వరకు అటుకులని ముందుగానే నానబెట్టి పెట్టేసుకుంటారు వాటర్లో. అలా పెట్టుకోవడం ద్వారా చూడ అనేది మెత్తగా అవుతుంది, టేస్ట్ బాగోదు. టేస్ట్ బాగుండాలి అంటే దొడ్డు అటుకులను తీసుకోవాలి. అండ్ అటుకులని కూడా మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నేను వీడియోలో చూపించుతున్న విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం ద్వారా చూడ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కాక అందులోనే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు కొద్దిగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అండ్ శనగపప్పు కూడా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అనేది చేదుగా రాకుండా ఉండాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని ట్రై చేయండి. పచ్చిమిర్చి అనేది చేదు రాకుండా ఉంటుంది. ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి అనేది కూడా కొద్దిగా వేగిన తర్వాత అందులోనే కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అండ్ చిటికెడు పసుపు అండ్ సాల్ట్ కూడా కలిసేంతవరకు కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని వేసుకోండి. చాలా వరకు పచ్చిమిర్చితో పాటే ఆనియన్స్ని వేసుకుంటారు అటుకుల చూడాలో, బట్ అలా కాకుండా పచ్చిమిర్చి అనేది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని వేసుకోండి. అటుకుల చూడ మనం తింటున్నప్పుడు ఆనియన్ తగిలి టేస్ట్ బాగుంటుంది.
ఇలా అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత 1 లెమన్ తీసుకున్నాను. లెమన్ వేసుకొని లెమన్ కూడా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న అటుకులను వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉంచేసుకోండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ అటుకుల చూడ. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇది ఎలాంటి వారు అయినా ఈజీగా చేసుకోవచ్చు, ఎలాంటి వారైనా తినొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ బాగుంటుంది, ఈవినింగ్ టైంలో స్నాక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా సమ్మర్ కాబట్టి ఇంట్లోనే ఈజీగా ఎవరైనా సింపుల్గా చేసుకోగలిగే అటుకుల చూడాని ఎలా చేసుకుంటే బాగుంటుందో వీడియోలో అయితే క్లియర్గా చూపించాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.